Hi friends, welcome to my YouTube channel Daily Dose. This is Keerthana Mutyala. నా పేరు కీర్తన ముత్యాల. ఈ రోజు మన టాపిక్ వచ్చేసి Zee Writers Room. ఈ పేరు వినే ఉంటారు చాలా మంది రచయితలకు, అంటే అప్కమింగ్ రైటర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని గుర్తించాలని చెప్పేసి zee వారు నిర్వహిస్తున్నటువంటి ఈ కార్యక్రమం ఏదైతే ఉందో డిఫరెంట్ ఏరియాస్ లో లైక్ ఆడిషన్స్ కూడా స్టార్ట్ అయిపోయాయి. స్పెషల్ గా వచ్చేసి చెప్పాలి అని అంటే హైదరాబాద్ లో ఈ ఆగస్టు 38కి మార్నింగ్ 9 నుంచి 2 వరకు అమీర్పేటలో ఉన్నటువంటి శ్రీ చైతన్య జూనియర్ కళాశాలలో ఈ ఈవెంట్ అనేది జరుగుతుంది అనమాట. జనరల్ గా హైదరాబాద్ కి కొత్త అయితే ఎవరన్నా వేరే ఏరియాస్ లో ఉన్నప్పటికీ అక్కడ ఆడిషన్స్ కి వెళ్ళలేకపోయిన వాళ్ళు హైదరాబాద్ లో మన ఫ్రెండ్స్ కానీ మన ఫ్యామిలీ మెంబర్స్ కానీ రిలేటివ్స్ కానీ ఎవరన్నా ఉంటే అక్కడికి వచ్చి పార్టిసిపేట్ చేయాలనుకుంటారు కాబట్టి సో నేను వాళ్ళకు కూడా లైక్ విత్ ల్యాండ్ మార్క్స్ తో చెప్పడానికి ట్రై చేస్తున్నాను. ఇన్ కేస్ మీరు మెట్రో ఫెసిలిటీస్ తో వస్తున్నట్లయితే గనక ఎక్కడ దిగుతారు అనేది మీకు ఒక క్లారిటీ ఉంటుంది. లైక్ ట్రైన్ ద్వారా వచ్చేవారైతే సికింద్రాబాద్ కానివ్వండి, కాచిగూడ కానివ్వండి, ఇలా మీరు తీసుకుంటూ ఉంటారు. సో లేదన్నా లైక్ క్యాబ్ బుక్ చేసుకున్నా కూడా స్ట్రైట్ గా సారథి స్టూడియోస్ అమీర్పేట అని చెప్పి పెడితే కనుక అక్కడ మీరు డైరెక్ట్ గా వచ్చేస్తారు. ఇన్ కేస్ మెట్రోకి మీరు వచ్చినట్లయితే అమీర్పేట మెట్రో స్టేషన్ దగ్గర మీరు డ్రాప్ అవ్వచ్చు అనమాట. సారథి స్టూడియోస్ లెఫ్ట్ వైపే ఉంటుంది, దానికి ఆపోజిట్ లోనే మీకు శ్రీ చైతన్య జూనియర్ కళాశాల ఉంటుంది. సో దీని గురించి ప్రాసెస్ గురించి మాట్లాడదాము. చాలా మందికి చాలా డౌట్స్ ఉండుంటాయి, అసలు ఈ ప్రాసెస్ ఏంటి, మనం ఏమన్నా క్యారీ చేయాలా, ఇది వరకు రాసినటువంటి స్టోరీస్ ఏమన్నా మన దగ్గర ఉంటే ఆ డాక్యుమెంట్ ఏదన్నా తీసుకెళ్లాలా, లేకపోతే వాళ్ళు ఏదైనా సర్టైన్ గా పర్టికులర్ టాపిక్ ఏదన్నా ఇస్తారా, ఇటువంటివి తెలుసుకోవాలని చెప్పి చాలా కుతూహలంగా ఉండి ఉంటారు కదా. ఇప్పటి వరకు కనుక మనం చూసుకున్నట్లయితే జనరల్ గా ఎన్ని ఏరియాస్ లో పెట్టడం జరిగింది, ఎన్ని సిటీస్ లో పెట్టడం జరిగింది, ఎన్ని స్టేట్స్ లో పెట్టడం జరిగింది, ఎంతమంది క్వాలిఫై అయ్యారు, ఎంతమంది పీపుల్ అక్కడ ఆడిషన్స్ కి గ్యాదర్ అయ్యారు అన్న విషయాన్ని కూడా నేను తెలియజేయడానికి ట్రై చేస్తాను. సో జనరల్ గా మనం చూసుకున్నట్లయితే ఇప్పటి వరకు 32 cities, 14 states, 9 languages, 9 languages లో ఈ యొక్క ప్రోగ్రామ్ అనేది స్టార్ట్ అయిందని చెప్పొచ్చు ఈ auditions. So 9 languages like different languages, Telugu, Hindi, Marathi, Kannada, అట్లా డిఫరెంట్ డిఫరెంట్ లాంగ్వేజెస్ లో ఈ ఆడిషన్స్ అనేది పెట్టడం జరిగింది అనమాట. సో 3 hour written test అయితే మనకు ఉంటుందండి. ఈ 3 hour written test ఎందుకు అని అంటే జనరల్ గా మనలాంటి ఒక రైటర్స్ అంటే అప్కమింగ్ రైటర్స్ ఎవరైనా కావాలనుకుంటున్నారు సినిమాకి కానీ, ఓటీటీ వెబ్ సిరీస్ కి కానివ్వండి, సీరియల్స్ కి కానివ్వండి, పర్టికులర్ గా ఎవరన్నా లైక్ ఇట్లా రైటర్స్ అవ్వాలి అనుకుంటే మనం ఇదివరకు రాసిన కథలు ఉంటాయి, అవన్నీ తీసుకుపోయినా వాళ్ళు చూసేంత టైం క్యాపబిలిటీ అనేది అక్కడ ఉండదు. అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ అది మనం రాసామా లేదా అన్నది మనకు మాత్రమే తెలుస్తుంది, వాళ్ళకి ఏది ప్రూఫ్ ఉండదు. కాబట్టి ఆ స్టేజ్ లో పర్టికులర్ గా వాళ్ళు ఏదైనా కంటెంట్ ఇవ్వడము, మనకి అప్పుడు కంటెంట్ ఇచ్చిన తర్వాత ఎలా రాస్తారు అనేది వాళ్ళు చూస్తారు అనుకుంటున్నాను. సో దాని ప్రాసెస్ కూడా మొత్తం ఈచ్ అండ్ ఎవ్రీ నోట్ డీటెయిల్ గా వాళ్ళు ఇవ్వడం జరిగింది. నేను అది కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
అండ్ కొంతమంది లైక్ డైరెక్ట్గా రిజిస్టర్ కూడా చేసుకోవచ్చు. ఎలా అంటే zeewritersroom.com కి కనుక మీరు వెబ్సైట్కి విజిట్ అయితే అది ఓపెన్ చేసిన తర్వాత మీకు రిజిస్ట్రేషన్ ప్రాసెస్ అనేది కనిపిస్తుంది. మీ బేసిక్ పర్సనల్ ఇన్ఫర్మేషన్ అన్నది మీరు ఇవ్వాల్సి ఉంటుంది. Name, so and so city, so and so mobile number అదంతా చెప్పేసి మీరు రిజిస్టర్ చేసుకోవాల్సి ఉంటుంది అనమాట. ఇప్పటి వరకు మనం చూసుకున్నట్లయితే కొన్ని ఏరియాస్లో ఆల్రెడీ ఆడిషన్స్ అయిపోయాయి అని చెప్పాను కాబట్టి నెల్లూరు, విశాఖపట్నం, గైజాబాద్ ఇలాంటి కొన్ని ఏరియాస్లో అయితే ఆల్రెడీ లైక్ అయిపోయిందండి ఆడిషన్స్ కూడా. సో ఇప్పుడు zewritersroom.com కి మనం విజిట్ చేస్తే అక్కడ వాళ్ళు పెట్టినటువంటి కండిషన్స్ ఏంటి, వాళ్ళు తీసుకున్నటువంటి ప్రొసీజర్ ఏంటో కూడా క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. సో నేను కూడా మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తాను. సో అన్ని నేను నోట్ డౌన్ చేసుకున్నాను అనమాట క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి. సో మీరు zewritersroom.com అన్న వెబ్సైట్కి మీరు వెళ్ళిన తర్వాత అది ఓపెన్ చేస్తే మీకు వీడియో కనిపిస్తుంది. ఆల్రెడీ మనం టీవీలో కానీ ఇతర వెబ్సైట్లో కానీ యూట్యూబ్లో కానీ మనం చూస్తున్నాము. ఒక యాడ్ కంపోజ్ చేయడం జరిగింది. ఒక తండ్రి అండ్ సన్ మధ్యన, అంటే తండ్రి కొడుకుల మధ్యన జరిగిన ఒక సంభాషణ రూపంలో మనం ఆ యాడ్ చూడడం జరిగింది. అదే యాడ్ మీకు కనిపిస్తుంది. రిజిస్టర్ నవ్వు ఉంటుంది. ఇన్ కేస్ మీరు రిజిస్టర్ అవ్వాలి డైరెక్ట్గా అంటే కొంతమంది డైరెక్ట్గా వచ్చి ఆడిషన్స్ ఫేస్ చేస్తూ ఉంటారు. వాళ్ళు ఇచ్చిన అప్లికేషన్ ఫామ్ తీసుకొని డీటెయిల్స్ అన్ని ఫిల్ చేసి ఇవ్వడం జరుగుతుంది. లేదు మేము రిజిస్టర్ చేసుకుంటామంటే directly you can register on that అనమాట. సో ఇంకా చెప్పాలి అంటే మీ zewritersroom.com కి మీరు విజిట్ చేసిన తర్వాత స్క్రోల్ చేస్తూ ఉండండి, కిందికి ఇలా వస్తూ ఉండండి. ఎప్పుడు ఎక్కడ ఏ ఆడిషన్స్ అన్నది జరుగుతుంది అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. లైక్ 24th August కానివ్వండి, అంటే ఇప్పుడు అప్కమింగ్ డేట్స్ ఏవైతే ఉన్నాయో ఆ 24 to 30, అంటే ఈ 30 మధ్యలో కూడా ఇంకా చాలా ఆడిషన్స్ ఉన్నాయి కాబట్టి ఎవ్రీ ఏరియాకి సంబంధించి విత్ అంటే వ్యాలిడిటీ ప్రూఫ్తో ల్యాండ్ మార్క్స్తో సహా అడ్రస్ ఇవ్వడం జరిగింది. అక్కడికి వెళ్ళి మీరు డైరెక్ట్గా మీ ఎంట్రీ ప్రాసెస్ అనేది మీరు తీసుకోవచ్చు అనమాట. ఆ ఎంట్రీ ప్రాసెస్ ఎలా జరుగుతుంది అంటే ఇన్ కేస్ ఆ ఆడిషన్ అంటే ఒక 400 లేదు 500 పీపుల్ వచ్చారనే అనుకోండి, అందులో సెట్ ఆఫ్ పీపుల్ని ఒక గ్రూప్గా గ్యాదర్ చేయడం జరుగుతుంది. లైక్ 100 పీపుల్ని ఒక గ్రూప్గా, 200 పీపుల్ ఇంకో గ్రూప్గా, అలా ఒక్కొక్క రూమ్లో కూర్చోబెట్టడం జరుగుతుంది. మీకు అప్లికేషన్ ఫామ్ ఇవ్వడం జరుగుతుంది. మీ పర్సనల్ డీటెయిల్స్ లైక్ మీ ఎక్స్పీరియన్స్, ఈవెన్ దో మీరు ఫ్రెషర్ అయినా కూడా సరే ఇక్కడికి రావచ్చు అనమాట. మీ డీటెయిల్స్ అన్ని ఫిల్ చేసిన తర్వాత మీకు ఒక చిన్న బ్యాచ్ ఇవ్వడం జరుగుతుంది. అది మీరు లైక్ స్టిక్ చేసుకోవాల్సి ఉంటుంది మీ ఒంటికి, ఈవెన్ చేతికి కానీ ఎక్కడైనా లైక్ స్టిక్ చేసుకొని లోపలికి వెళ్ళాల్సి ఉంటుంది అనమాట. సో ఇక్కడికి వెళ్ళే ప్రాసెస్లో మనం ఏదైనా గ్యాడ్జెట్స్ లోపలికి తీసుకెళ్ళాలా అంటే నో అనే చెప్పొచ్చు. ఫోన్స్ కానివ్వండి, ల్యాప్టాప్స్ కానివ్వండి, ఏవి కూడా మనం లోపలికి తీసుకెళ్ళడానికి లేదు. ఇన్ కేస్ మీకు మొబైల్ అంత కంపల్సరీ అనిపిస్తే సైలెంట్ మోడ్లో పెట్టి ఇతరులకి అంటే అక్కడ ఉన్న వేరే వాళ్ళకి ఎవరికి డిస్టర్బెన్స్ కాకుండా ఉండడం కోసం సైలెంట్ మోడ్లో పెట్టి ఒక ప్లేస్లో పెట్టుకోవాల్సి ఉంటుంది. సో నెక్స్ట్ చూద్దాము వాళ్ళు ఇచ్చిన రూల్స్ అండ్ ప్రొసీజర్స్ ఎలా ఉన్నాయో కూడా మనం చూద్దాం. కింద స్క్రోల్ చేస్తున్నటువంటి చూసుకుంటే ఫస్ట్ పాయింట్ వచ్చేసి register for Zee Writers Room selections at your nearest venue. మీకు నియరెస్ట్ వెన్యూ ఏదైతే ఉందో, ఫస్ట్ సపోజ్ నేను చెప్పినట్టుగా ఆగస్ట్ 30 వరకు కూడా ఇంకా ఆడిషన్స్ ఉన్నాయి కాబట్టి ఏ ఏ ఏరియాలో జరుగుతుందో మీరు ఒకసారి లైక్ zeewritersroom.comకి మీరు విజిట్ చేసినట్లయితే ఎక్కడెక్కడ ఉన్నాయో మీకు తెలుస్తుంది. పలానా రోజు అక్కడ ఉంది కాబట్టి నేను అక్కడికి రావాలనుకుంటున్నాను అన్నట్టు రిజిస్టర్ చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ వచ్చేసి చూద్దాం, సెకండ్ పాయింట్ వచ్చేసి attend the written test and got shortlisted for evaluation. Written test అనేది పెట్టడం జరుగుతుంది. జనరల్గానే మనం స్కూల్స్లో కానీ కాలేజెస్లో కానీ ఒక రిటన్ ఎగ్జామ్ ఎలా ఉంటుందో 3 hours 2.5 hours duration అట్లా ఉంటుంది కాబట్టి దీనికి కూడా అలాగే 3 hours duration అని పెట్టడం జరిగింది. అక్కడ ఇన్విజిలేటర్స్ కూడా ఉంటారు, మనకి ఎప్పటికప్పుడు గైడెన్స్ ఇస్తుంటారు ఎలా చేయాలి ఏంటి అన్నది. అఫ్ కోర్స్ మనం రాసే ఎగ్జామ్స్ ఇప్పటివరకు ఎవరు గైడెన్స్ ఇవ్వకపోవచ్చు, బట్ ఈ ఎగ్జామ్లో అంటే స్టార్టింగ్ ఫ్రెషర్స్ కూడా రావచ్చు కాబట్టి ఎలా ఉంటుంది అనేది స్టార్టింగ్ వాళ్ళ ప్రాసెస్ కొంచెం చెప్పడం జరుగుతుంది. And next clear the evaluation process and walk into the writers room. Clear the evaluation process అంటేనే ఒక ఫామ్ ఇస్తారు, అది మనం ఫుల్గా అలా ఫిల్ చేసిన తర్వాత వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. సో ఒక్కొక్కరిగా లోపలికి పంపించడం జరుగుతుంది. పర్ రూమ్ కెపాసిటీని బట్టి ఎంతమందిని కూర్చోబెడతారో వాళ్ళ ఇష్టము. సో గ్రూప్గా గ్యాదర్ చేసిన తర్వాత 100 అవ్వచ్చు, 50 మెంబర్స్ అవ్వచ్చు, ఒక్కొక్క గ్రూప్ కిందకి తీసుకుంటారు. సో ప్లీజ్ నోట్, ఇక్కడ ప్లీజ్ నోట్లో క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది ఏంటంటే Zee Writers Room selection process does not require the submission of original stories, pictures, resumes, script drafts, concepts, ideas, synopses for evaluation. Candidate will be first shortlisted on the basis of their screenwriting and demonstrated through the handwriting test conducted during the selection event. So మనకు ఎక్కడైతే సెలక్షన్ ప్రాసెస్ అన్నది జరుగుతుందో అక్కడికి మనము నేను ముందుగా చెప్పినట్టుగా మనం ఇది వరకు రాసినటువంటి స్టోరీస్ కానీ, దానికి సంబంధించినటువంటి స్క్రిప్ట్స్ కానీ, డ్రాఫ్ట్స్ కానీ, డాక్యుమెంటేషన్ కానీ, ఐడియాస్ కానీ ఏవి కూడా తీసుకొని రావాల్సిన అవసరం లేదు. సో నేను చెప్పినట్టుగా ఇది వరకే సెలక్షన్ షెడ్యూల్స్ ఏవైతే ఉన్నాయో అవి 32 cities, 14 states, 9 languages, 3 hour written test అని చెప్పాను కదా. సో అలా ప్రాసెస్ జరుగుతుంది అనమాట. సో ఇక్కడ ఇంకా మనం కిందికి స్క్రోల్ చేస్తే సర్చ్ సెంటర్స్ తర్వాత కింద స్క్రోల్ చేసినట్లయితే got questions we hear you. మనకి ఏదైనా డౌట్స్ ఉన్నప్పుడు మనం ఏదైనా క్వశ్చన్స్ అడగాలి అనుకుంటాం కాబట్టి డైరెక్ట్ గా క్వశ్చన్స్ కూడా అడగడం జరిగింది. ఆ క్వశ్చన్స్ ఎలా ఉన్నాయి, వాటికి లైక్ zee వాళ్ళు ఎలాంటి ఆన్సర్స్ అందించారు అన్నది కూడా నేను ఇప్పుడు చెప్పబోతున్నాను అనమాట. సో చూద్దాము నెక్స్ట్ క్వశ్చన్స్ ఎలా వచ్చాయి అంటే జనరల్ గా మనకున్నటువంటి డౌట్స్ ఇక్కడ కూడా క్వశ్చన్స్ ఇచ్చి ఉంటారు. సో చూద్దాము, what is the selection process for Zee Writers Room? Selection process ఏంటి zee Writers Room కి మనం వెళ్ళాలి అంటే అన్నది క్వశ్చన్. అక్కడ వాళ్ళ ఆన్సర్ ఏమి ఇచ్చారు? Selection process starts with the handwriting test. మనం చేతి రాతతో రాసేటువంటి టెస్ట్ వాళ్ళు కొన్ని క్వశ్చన్స్ ఇవ్వడం జరుగుతుంది. మనకు ఒక ఆన్సర్ బుక్లెట్ అనేసి మనకు ఉంటుంది కదా, ఆన్సర్ షీట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. దాంట్లో మనం రాయాలన్నమాట. సో అన్ని క్వశ్చన్స్ కి ఆన్సర్స్ రాయాల్సి ఉంటుంది. టైం లిమిట్ ఉంటుంది. మార్నింగ్ 9 నుంచి 2 వరకు అన్నారు కాబట్టి 9 నుంచి 2 లోపల మనం ఎప్పుడన్నా ఆ ఎగ్జామ్ సెంటర్ అనేది వెళ్ళొచ్చు అనమాట. అంటే 9కి కాబట్టి 9కే వచ్చారు, లేకపోతే దానికన్నా ముందు రావాలి, చాలా మంది వస్తారు కదా, మన అప్లికేషన్ ముందు ఉండాలి అని అట్లా ఏం లేదు. మీ 9 నుంచి 2 వరకు ఎప్పుడు వచ్చినా కూడా ఇన్ కేస్ మీ 9కి వచ్చారనుకోండి, వాళ్ళ ప్రాసెస్ ఏదైతే ఉందో అవన్నీ అంటే మనం ఫామ్ ఫిల్ చేసిన తర్వాత లోపలికి వెళ్ళే ప్రాసెస్, మనకు బ్యాచ్ ఇవ్వడం ప్రాసెస్ అదంతా అవుతుంది. కాబట్టి ఫర్ సపోజ్ ఎగ్జాంపుల్ 10 o'clockకి మనం ఎగ్జామ్ అనేది స్టార్ట్ చేసాం అనుకోండి, మనకు 1 వరకు కూడా ఎగ్జామ్ ఉంటుంది. ఇన్ కేస్ మీరు 11కి వస్తే 11 తర్వాత మీ ప్రాసెస్ అన్ని కంటిన్యూగా చేసుకున్న తర్వాత 12కి స్టార్ట్ చేసినా కూడా 12 to 3 వరకు అట్లా ఉంటుంది. కాకపోతే 2 లోపల వచ్చిన వారికి మాత్రమే ఈ అవకాశం. 2 తర్వాత ఎవరు వచ్చినా కూడా వాళ్ళని తీసుకోరనమాట zee వారు. సో క్లియర్గా ఉందని అనుకుంటున్నాను. సో నెక్స్ట్ చూసేద్దాం మనము. Next, what are the entry timings, how long I will spend the center. So నేను చెప్పినట్టుగా 3 hours test అయితే ఉంటుంది, 1 hour verification కోసం ఉంటుంది. 9 to 2 కల్లా ఎప్పుడన్నా రావచ్చు. మీరు ఏ టైంకి వచ్చినా కూడా 3 hours test అనేది కంపల్సరీ ఉంటుంది. 2 తర్వాత కనుక మీరు వచ్చినట్టయితే ఎగ్జామ్స్ క్వాలిఫై కారు, మీరు రారు, మీరు రాయలేరు కూడా అనమాట అట్లా. So is there any hall ticket or admit card, what all should I carry with me for the test? అంటే ఏమైనా హాల్ టికెట్ నంబర్ ఉంటుందా, నేను ఏమైనా క్యారీ చేయాలా అన్న ఈ క్వశ్చన్కి వారు ఆన్సర్ ఏమి ఇచ్చారంటే, you can walk into the center with a pen and a valid government issued photo ID for verification. మీరు పెన్ను మాత్రమే తీసుకొని రావాలి అండ్ ఒక ఐడి ప్రూఫ్ కావాలి, అది కూడా గవర్నమెంట్ సర్టిఫై చేసినటువంటి మనకి ప్రూఫ్ అనమాట. లైక్ ఐడి కార్డ్ ఏదైనా ఉంటుంది కదా మనకు సంబంధించినటువంటి ఆధార్ కార్డ్ కానివ్వండి, పాన్ కార్డ్ కానివ్వండి, సో ఏదైనా అది తీసుకొని రావచ్చు అనమాట. సో నెక్స్ట్ ఇక్కడ ఇచ్చింది ఏంటంటే no need to bring script, stories, ideas, books, pre written documents for the test. So ఇది నేను చెప్పినట్టు ఇదివరకుగా మీరు రాసినటువంటి బుక్స్ కానివ్వండి, ఏదైనా స్టోరీస్ కానివ్వండి, అవేం తీసుకురావాల్సిన అవసరం లేదు. So is there any age limit for the selections? ఏదైనా ఏజ్ లిమిట్ ఉందా అని అంటే ఎస్ ఉందండి. అబోవ్ 18 ఉండాలి. 18+ ఉన్నవారు ఎవరైనా సరే ఈ ఆడిషన్స్లో పాల్గొనవచ్చు అనమాట. 18 నుంచి 100 ఎంతైనా కావచ్చు, వాళ్ళందరూ కూడా రావచ్చు. So I don't have prior writing experience, can I still participate? So నాకు అంత అవగాహన లేదు ఈ రైటింగ్ పైన, బట్ నాకు ఒక రైటర్గా కొనసాగాలని ఉంది, నన్ను నేను ప్రూవ్ చేసుకోవాలని ఉంది అనుకునే ప్రతి ఒక్కరు ఈవెన్ దో ఫ్రెషర్ అయినా సరే వాళ్ళు రావచ్చు. వాళ్ళలో కనుక స్కిల్స్ ఉన్నట్టు zee వారు గుర్తిస్తే వాళ్ళకు తగిన ట్రైనింగ్ ఇవ్వడం, వాళ్ళను లైక్ సెలెక్ట్ చేసుకోవడం, ఆ ప్రాసెస్ అంతా కూడా ఉంటుంది అనమాట. సో నెక్స్ట్ Can I bring my mobile phone or laptop to the exam? ముందుగా చెప్పినట్టుగా మనం మొబైల్ ఫోన్స్ కానీ లేకపోతే ల్యాప్టాప్ కానీ ఏదైనా తీసుకెళ్ళొచ్చా అంటే నో, తీసుకెళ్ళకూడదు. ఇన్ కేస్ మీకు సెల్ అంత కంపల్సరీ, I need cell నాకు కావాలి అని అనుకుంటే అది సైలెంట్ మోడ్లో పెట్టి మీరు ఎక్కడన్నా దాన్ని స్టోర్ చేసుకోవచ్చు అనమాట. So next, is there any entry fees or registration fee for the selections? ఈ సెలెక్షన్కి ఏదైనా ఎంట్రీ ఫీజ్ ఉందా అని అడుగుతున్నాం మనం. నో, ఎటువంటి ఎంట్రీ ఫీజ్ లేదు, మీరు డైరెక్ట్గా ఫ్రీగా రాసేయచ్చు exam. So next, can you share sample questions for past papers to practice? Practice చేయడానికి పాస్ట్లో మీరు ఎప్పుడైనా ఇటువంటి ఆడిషన్స్ పెట్టారా? ఒకవేళ పెడితే ఎలాంటి క్వశ్చన్స్ ఉంటాయి, అవి మీరు మాకు షేర్ చేయొచ్చా అన్నది మన క్వశ్చన్. దానికి వాళ్ళు ఆన్సర్ ఏం చేశారు? This is not a competitive exam with a fixed syllabus. దీనికంటూ ఒక సిలబస్ అంటూ ఏమీ లేదు, ఇది ఒక కాంపిటేటివ్ ఎగ్జామ్ కూడా కాదు. There is no need to practice any paper, sample questions, topics or example. Just your creativity and writing skills with you for the test. So క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. ఇదేం కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కాదు, దానికంటూ సిలబస్ ఏమి ఉండదు. మీకు ఎక్కడ దీనికి సంబంధించిన సిలబస్ బుక్లెట్స్, అవుట్లెట్స్ ఏవి దొరకవు. డైరెక్ట్గా మీరు రావాలి, అక్కడ వాళ్ళు చెప్పింది మీరు చేయాలి, అంతే. క్లియర్? సో నెక్స్ట్ వచ్చేసి చూద్దాము. Okay, if I cannot travel to any of the centers, can I appear on the test online? ఒకవేళ నేను ఎగ్జామ్ సెంటర్కి రాలేకపోతే ఆన్లైన్ టెస్ట్ ఏమైనా అవైలబిలిటీలో ఉందా అన్నది మన క్వశ్చన్. సో వారు దానికి ఆన్సర్ ఇచ్చారు. At the moment, selection test are being conducted in the person at the centers mention in the schedule. We don't have the provision for remote online test for submission. అంటే ఇప్పటి వరకు అయితే మాకు అటువంటి ఆలోచన మేము చెయ్యలేదు. డైరెక్ట్గా ఎగ్జామ్ సెంటర్స్కి వచ్చి మీరు ఎగ్జామ్స్ రాయాల్సి ఉంటుంది. ఎటువంటి ఆన్లైన్ టెస్ట్ అయితే మేము ఇప్పుడు పెట్టలేదు, పెట్టబోము అని చెప్పి చాలా క్లారిటీగా చెప్పారనమాట. సో నెక్స్ట్ చూద్దాము. I have already appeared for the selection. When will the results be out? నేను ఆల్రెడీ సెలక్షన్స్కి వెళ్ళాను, ఆడిషన్స్ ఇచ్చాను, నాకు రిజల్ట్ ఎప్పుడు వస్తుంది అని కొంతమంది ఆల్రెడీ ఆడిషన్స్ వెళ్ళిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకున్న డౌట్ అనమాట. So Zee team had started reading and evaluating the answer sheets. మనం రాసినటువంటి ఆర్ ఎల్స్ రాయబోతున్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ ఆన్సర్ షీట్స్ కూడా తీసుకొని ఒకసారి ఎవాల్యుయేట్ చేయడం జరుగుతుంది. అది ఎన్ని డేస్ పడుతుందో కూడా ఇక్కడ ఏమైనా ఇచ్చారేమో మనం చూద్దాము. So short list of participants will be called for face to face discussion at Zee head office or regional office. ఎవరైతే షార్ట్ లిస్ట్ అవుతారో వాళ్ళందరినీ కూడా zee ఆఫీస్కి పిలవడం జరుగుతుంది. వాళ్ళకి అక్కడ ఒక గ్రూప్ డిస్కషన్ అనేది పెట్టడం జరుగుతుంది. ఆ గ్రూప్ డిస్కషన్లో రైటర్స్ అందరూ కూడా పాల్గొనాల్సి ఉంటుంది. So next, due to the sheer number of participants, it will not be the possible for us to individually inform those who are not selected. చాలా మంది పార్టిసిపెంట్స్ రావచ్చు కాబట్టి సో ప్రతి ఒక్కరికి కూడా మేము మళ్ళీ చెప్పలేము, మీరు I mean మీరు వచ్చారు, మీరు ఇందులో షార్ట్ లిస్ట్ అయ్యారు, నేను మిమ్మల్ని పిలుస్తాను ప్రతి ఒక్కరికి చెప్పలేము. ఎవరైతే షార్ట్ లిస్ట్ అవుతారో వాళ్ళకి మాత్రమే చెప్పడం జరుగుతుంది. ఇన్ కేస్ ఎవరికి కాల్ రాలేదు, ఎవరికి ఫేస్ టు ఫేస్ డిస్కషన్కి రమ్మని చెప్పలేదు అంటే ఆటోమేటిక్గా మనము సెలెక్ట్ అవ్వలేదు అని అర్థం. సో మీకు గనక జీ తెలుగు నుంచి ఎటువంటి అఫీషియల్ మెయిల్ కానీ మనం ఫోన్ నెంబర్ కానీ ఇస్తాం కాబట్టి అటువంటివి ఏమి రాకపోతే కనుక మీరు సెలెక్ట్ అవ్వలేదు అని అర్థం. సో నెక్స్ట్ ఇంకేమైనా ఉన్నాయా అంటే ఇంకేం లేవండి, ఇవే క్వశ్చన్స్. సో తర్వాత మేబీ అంటే ఇంకొన్ని క్వశ్చన్స్ మనకు అదనంగా లైక్ డౌట్ రావచ్చు. అది ఏంటి అని అంటే జనరల్గా మనం ఇంట్లో కూర్చొని లేకపోతే మనకంటూ ఒక స్పెషల్ స్పాట్ అంటూ ఉంటుంది, ఇష్టమైన ఒక చోటు కూర్చొని మనకు కావాల్సినటువంటి సబ్జెక్ట్ తీసుకొని మనం రాస్తూ ఉంటాం. ఇక్కడ మేబీ వాళ్ళు ఒక కంటెంట్ ఇవ్వచ్చు, ఆర్ ఎల్స్ ఒక టాపిక్ ఇవ్వచ్చు. ఆ టాపిక్ మీద మనం రాయాలి ఆ 3 hours. Or else వాళ్ళు క్వశ్చన్స్ ఇస్తున్నారు అని చెప్పి ఆల్రెడీ మెన్షన్ చేశారు, దానికి తగ్గట్టు మనం ఆన్సర్స్ రాయాలి. ఆ ఆన్సర్స్ని బట్టే మీ క్యాలిబర్ ఎంత, మీరు ఎలా ఆలోచిస్తున్నారు, మీ ఆలోచన విధానం ఎలా ఉంటుంది, మీరు రాయబోయే ఆ ఆన్సర్స్ ఏవైతే ఉన్నాయో ఆల్రెడీ ఆడిషన్స్కి వెళ్ళిన వారికి ఎక్స్పీరియన్స్ ఉండి ఉంటుంది. సో మనం ఇంకా రాయాల్సిన వాళ్ళు కొంతమంది ఉంటారు కాబట్టి 38 ఆగస్టు వరకు కూడా ఉంటుంది కాబట్టి కొన్ని ఏరియాస్లో సెలెక్టెడ్ ఏరియాస్లో లైక్ ఆడిషన్స్ పెట్టడం జరుగుతుంది కాబట్టి సో మనకు ఇంకొన్ని డౌట్స్ ఉంటాయి. సో క్వశ్చన్ పేపర్ ఇచ్చిన తర్వాత ఆన్సర్స్ అన్నీ కూడా ఎవాల్యుయేట్ వాళ్ళు చేస్తారు. చేయడానికి కొంచెం టైం ప్రాసెస్ పడుతుంది కాబట్టి మనకు కూడా 3 hours time ఉంది కాబట్టి ఏం చక్కగా ఒక్కొక్క క్వశ్చన్ క్లియర్గా అర్థం చేసుకొని రాయాల్సింది ఉంటుందన్నమాట. సో మనం అంటే మీ మనసుకు నచ్చిన ఆన్సర్ రాయండి. సో దాన్ని బట్టి మనం ఎలాంటి వాళ్ళం, మనం ఎలా ఆలోచిస్తాం, మన ఆలోచన రూపం ఎలా ఉంది, ఒక రైటర్ స్కిల్స్ ఎలా ఉన్నాయి, వాళ్ళ క్యాపబిలిటీ ఏంటి, వాళ్ళు ఏం చేయగలరు అనేది కూడా తెలుస్తుంది. ఆర్ ఎల్స్ అదే క్వశ్చన్ పేపర్లో మీకు ఒక సందర్భాన్ని వాళ్ళు లైక్ క్రియేట్ చేయొచ్చు. అంటే మేబీ ఒక మదర్ అండ్ సన్ లేకపోతే ఫ్రెండ్స్ మధ్యలో ఒక సంభాషణ అన్నది పెట్టి ఆ సంభాషణ ఆ పర్టికులర్ సబ్జెక్ట్లో ఒకవేళ డైలాగ్స్ రాయాలి అని అంటే ఎలా రాస్తారు, అదేంటి స్టోరీ చెప్తే సరిపోతుంది కదా, పలానా ఊళ్ళో ఎట్లా అయ్యింది, ఇంతమంది ఉన్నారు, వాళ్ళ ఫ్యామిలీ ఇది అని చెప్తే సరిపోతుంది కదా, వాళ్ళ మధ్య జరిగిన సంభాషణలోని డైలాగ్స్ కూడా మనం రాయాలా అంటే మేబీ అడిగే ఛాన్సెస్ ఉంటుంది. సో ఒక సందర్భాన్ని చెప్పి ఆ సందర్భాన్ని మీరు ఎలా ఎవాల్యుయేట్ చేస్తారు, ఎలా డిస్క్రైబ్ చేస్తారు, ఒక మనిషికి మనిషికి మధ్య జరిగే సంభాషణలో ఎలాంటి డైలాగ్స్ ఉంటే బాగుంటుందో కూడా చెప్పే అంటే పెట్టే ఛాన్సెస్ అయితే ఎక్కువగా ఉంటాయి రైటర్స్కి. సో ఇది కూడా మీరు మనసులో పెట్టుకొని ఒకసారి ఆలోచించుకోండి, ఎలా మనము దాని ప్రాసెస్ అంతా కూడా అర్థం చేసుకొని ఈచ్ అండ్ ఎవ్రీ క్వశ్చన్కి ఎలా ఆన్సర్ రాస్తే బాగుంటుందో ఒకసారి ఆలోచించుకోండి. 3 hours ఉంటుంది కాబట్టి మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, 9 to 2 లోపల మీరు ఎప్పుడన్నా వెళ్ళొచ్చు. 2 తర్వాత వెళ్తే మాత్రం మనం లోపలికి వెళ్ళలేము, మనం ఎగ్జామ్ కూడా రాయలేము, క్వాలిఫై కూడా అవ్వలేము అనమాట. సో రైటర్స్ అందరికీ కూడా wishing you all the best. ఎవరైతే లైక్ మూవీస్కి కానీ, ఓటీటీ వెబ్ సిరీస్కి కానీ, సీరియల్స్కి కానీ మంచి రైటర్ అవ్వాలి అనుకుంటున్నారో వారందరూ కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలని చెప్పేసి మన dailydose కూడా కోరుకుంటుంది. హోప్ ఈ వీడియో మీకు ఇన్ఫర్మేషన్ అంతా కూడా వాల్యుబుల్గా ఉంది, యూస్ఫుల్గా ఉంది అని అనిపిస్తే కామెంట్స్ రూపంలో మీ కామెంట్స్ చెప్పడం మర్చిపోకండి. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. Until then this is Keerthana signing off. మీరు కూడా మర్చిపోకుండా మన dailydose ని షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.